హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళు కనుక వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. ఈరోజు పనులు చేసుకుంటా ఒక టాపిక్ అయితే మాట్లాడుకుందాం, మనందరికి ఉపయోగపడేది. మన సబ్స్క్రైబర్స్ అయితే ఒకళ్ళిద్దరు అడిగారు, వాళ్ళ కోసమను మన అందరికీ కూడా ఉపయోగపడిద్ది. అదేనండి బంగారం గురించి. ఇప్పుడు అసలు బంగారం గురించి మాట్లాడుకోవాలన్నా కూడా చాలా భయంగా ఉంది. రేట్ అనేది అంత పెరిగిపోయింది. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు కొనాలంటే మాత్రం ఇంకా చాలా కష్టం అనుకోండి. ఇంత రేట్ ఎక్కువగా ఉన్నా కూడా మనం బంగారం ఎలా కొనుక్కోగలం? అసలు కొనగలమా, కొనలేదా? దానికోసం మనం ఏం చేయాలి? నేను రీసెంట్గా అయితే ఒక వీడియో చూశాను. ఆ వీడియో అయితే నాకు బాగా నచ్చింది. నేను ఆ వీడియో చూశాను. చూసిన తర్వాతే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడిగారు, అక్క బంగారం గురించి మీకు తెలిసిన మాటలు చెప్పండి అని చెప్పేసి. ఆవిడ చెప్పింది, తను 1,00,000 రూపాయలు సంపాదించింది అనుకోండి, ఒక 40,000 50,000 అనేది ఖర్చులకి, కుటుంబ ఖర్చులకు కానీ ఆమె ఖర్చులకు కానీ ఇంకేదైనా కానీ ఖర్చులకి ఒక 40,000 50,000 ఖర్చు అయిపోయినా ఇంకొక 50,000 ఉంటాయి కదా. ఆ 50,000తో ఒక ల్యాండ్ కొనుక్కోవాలన్నా, ఒక అపార్ట్మెంట్ లాంటిది కొనుక్కోవాలన్నా, ఏదైనా కొనుక్కోవాలన్నా కూడా రాదు. కానీ ఏం చేయాలి, ఆ డబ్బుల్ని సేవ్ చేసుకోవాలి. నేను అప్పటికప్పుడు ఖర్చు పెట్టుకోకూడదు, రేపు ఫ్యూచర్లో ఉపయోగపడే విధంగా నేను ఉపయోగించుకోవాలి. దానికోసం ఏం చెయ్యాలి అని ఆలోచించుకొని ఆమె దగ్గర ఉన్న 50,000కి బంగారం కొన్నదంట. ఆ 50,000కే వచ్చినంత వాటికే బంగారం. ఇప్పుడు మనకు నచ్చిన మోడల్ కానీ ఏదైనా ఒక వస్తువు చేయించుకోవాలనుకున్నాం అనుకోండి, ఇప్పుడు 50,000కి కానీ 10,000కి కానీ 1,00,000 రూపాయలకు కానీ ఆ మోడల్ అనేది రాదు. రానప్పుడు మనం ఏం చేస్తాము, ఇంక ఇప్పుడు రాలేదు కదా, ఈ డబ్బులు పెట్టి ఇంకా మనం ఈసారి చేయించుకుందాంలే అని చెప్పేసి ఆ డబ్బులు వెనక్కి తెచ్చుకున్నాం అనుకోండి, ఇంకా మళ్ళీ చేయించుకోగలుగుతామా? చేయించుకోలేము. ఏదో ఒక అవసరం అనేది వచ్చింది, ఆ డబ్బులు అనేవి ఖర్చు అయిపోతాయి. ఇంట్లో కనుక డబ్బులు ఉన్నాయంటే మాత్రం తప్పనిసరిగా ఏదో ఒక అవసరం వచ్చింది. ఇంకా చేతిలో డబ్బులుండి అవసరం వచ్చిందంటే మాత్రం తప్పనిసరిగా మనం ఖర్చు పెడతాం, ఖర్చు పెట్టకుండా అస్సలు ఉండము. అందుకని చెప్పేసి ఆ 50,000కి ఎంత బంగారం వస్తే అంత బంగారం తెచ్చుకునేదంట. అది కాయిన్స్ రూపంలో కానీ, బిస్కెట్ రావటం అంటే కష్టంగా ఉంటుంది. కాయిన్స్ వస్తాయి కదండి, 1 గ్రాము ఉంటుంది, 2 గ్రాముల్లో ఉంటాయి, సెవరీలో ఉంటాయి, ఇలా గ్రాముల్లో ఉంటాయి కాయిన్స్. ఆ కాయిన్స్ అనేవి తెచ్చిపెట్టుకోవచ్చు. ఆ విధంగా ఆమె దగ్గర ఎంత మిగిలితే అంత ఆ డబ్బులకు బంగారం అనేది కొనిపెట్టేసి, ఆ బంగారం అనేది ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అయిన తర్వాత దాన్ని చెడగొట్టేసి మళ్ళీ బంగారం చేపించుకోలేదు. తనకు అవసరమైన ఒక వస్తువు, ఒక హారం అలాంటిది ఏమి చేపించుకోకుండా దాన్ని పెట్టి ఒక ల్యాండ్ కొన్నదంట. ఇప్పుడు మనలాంటి మధ్యతరగతి వాళ్ళకైతే అలా దాచిపెట్టుకొని ల్యాండ్లు కొనుక్కునే అంత స్తోమత అయితే అంత ఇదైతే మనకు ఉండదు. ఏదో మనకి పెట్టుకోవటాన్ని వాటికి బంగారం కొనుక్కుంటే చాలు అనే పొజిషన్లో అయితే మనం ఉంటాము. మనకి మన పిల్లలకి అవసరమైన వస్తువులు కొనుక్కుంటే చాలు అనుకుంటాం కదా. ఇంకా అలాంటప్పుడు మనం ఎలా పొదుపు చేసుకోవాలి? ఇది కూడా రియల్గా నాకు జరిగిన సంఘటన, నాతో అయితే ఒకళ్ళు చెప్పిన సంఘటన అయితే నేను చెప్తాను. అప్పుడైతే మాకు గేదెలు ఉన్నాయి.
నేను యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు మాకు గేదెలు ఉండేవి, ఇంకా పాలు అమ్ముకుంటాం కదా, ఎంతైనా కానీ నెలకి 4-5 వేలు అలా మిగులుతూ ఉంటాయి. 4-5 వేలు మిగిలితే ఈ 4-5 వేలకి మనం ఏం బంగారం కొంటాంలే, ఏం చేస్తాము, ఏం వస్తాయిలే అని చెప్పేసి నేను పిల్లలకు బట్టలు కొన్ను, అవి అని ఇవి కొన్ను ఇవి కొన్ను, ఏదో ఒకటి కొంటామని ఇంట్లో అవసరాలకు వాడటం అని ఇంకా అలా ఖర్చు పెట్టేదాన్ని. తర్వాత ఒక ఆవిడ చెప్పింది, తను 4,000 మిగిలిన 5,000 మిగిలిన, అప్పుడు గ్రామ్ అనేది 4,000 5,000 నాకు చెప్పినప్పుడు సెవరీ అనేది ఒక 20,000 15,000 16,000 ఇంకా అలా ఉంది. అలా ఉన్నప్పుడు మనకి ఒక గ్రామ్ అయినా వచ్చింది కదా 4-5 వేలకి. తన దగ్గర ఉన్నటువంటి 4-5 వేలకి ఒక గ్రామ్ కాయిన్స్ ఏదో ఒకటి కొనుక్కొచ్చుకునేదంట. ఇంకా వేరే వాటికి ఏటికి ఖర్చు పెట్టుకోకుండా ఆ కాయిన్స్ అనేది తెచ్చుకునేదంట. ఆ కాయిన్స్ అనేవి కొన్ని ఎక్కువైన తర్వాత ఇంకేదో వాళ్ళకి నచ్చిన బంగారం వాళ్ళ అమ్మాయి కోసం ఏదో ఒకటి చేపించుకునేదంట. ఒక్కసారిగా కొనుక్కోవాలంటే మనం కొనుక్కోలేం కదా. ఇంక ఈ విధంగా తను దాచిపెట్టుకున్న డబ్బు పెట్టి ఇలా కాయిన్స్ తీసుకొని ఏదో ఒక వస్తువు చేపించుకుంది. నేను అలా కాయిన్స్ అయితే తీసుకోలేదు, కానీ కొన్ని డబ్బులు దాచిపెట్టుకొని మా అమ్మాయికి కొంచెం బంగారం తీసుకోవటం, నాకు కొంచెం బంగారం ఒక లాకెట్ అయితే తీసుకున్నాను. ఒక సెవరీలో ఒక లాకెట్ తీసుకున్నాను. అప్పుడు ఆ లాకెట్ అనేది నాకు 25,000 ఏమో పడింది అంతే, సెవరీ అంతే, ఇంకంతకంటే ఎక్కువైతే పడలేదు. అప్పుడే ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నట్టయితే బాగుండేదే అనిపించింది. ఇప్పుడేమో ఇంకా బంగారం రేటు ఎక్కువైపోయింది. ఇప్పుడు బంగారం రేటు పెరిగిపోయింది. కాయిన్స్ తీసుకోవాలన్నా చాలా రేట్ అవుతాయి. మరి ఎలా పొదుపు చేసుకోవాలి మనం? మీ దగ్గర 10,000 20,000 దాచిపెట్టుకున్నారనుకోండి, ఆ 10,000కి 20,000కి వచ్చినంత వరకే తెచ్చుకోండి. బంగారం రూపంలో ఒక వస్తువు వస్తే ఒక వస్తువు తెచ్చుకోండి. లేదు వస్తువు రాలేదనుకోండి, ఇలా కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ తెచ్చిపెట్టుకోండి ఇంట్లో. సంవత్సరానికి అన్ని డబ్బులు దాచిపెట్టుకోవాలంటే కష్టంగా ఉంటుంది. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఏదో ఒక అవసరం వచ్చింది, ఖర్చు పెడతాము ఇందాక చెప్పినట్టుగా. అలా ఖర్చు పెట్టకుండా డబ్బు అనేది మనకి కొంచెం ఎక్కువ మోతాదుల్లో మన దగ్గరికి రావాలంటే మనకున్నటువంటి ముఖ్యమైన ఆధారం ఏంటంటే, మన ఇంటి దగ్గర ఒక 10 మంది ఆడవాళ్ళు ఉంటాం కదా, ఆడవాళ్ళు కలిపి చిట్టీలు వేసుకుంటారు. ఇప్పుడు ఒక 10 మంది కలిపి నెలకు 1000 రూపాయలని, 4,000అని, 5,000అని, ఈ విధంగా ఎవరి సంపాదన బట్టి వాళ్ళైతే వేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా వేసుకున్నారనుకోండి, ఇప్పుడు 10 మంది డబ్బులు ఉంటాయి. 10 మంది 10 5,000 వేసుకున్నారనుకోండి, 50,000 ఒక్క మనిషికి వస్తాయి కదా. అదే ఆ 50,000 మన దగ్గర ఉన్న డబ్బులు మనం ఖర్చు పెట్టకుండా దాచిపెట్టాలంటే మాత్రం కుదరదు, ఏదో ఒక అవసరం వచ్చింది. అలా కాకుండా ఇలా చీటీలు వేసుకోండి. అంటే మనకి నమ్మకం, వీళ్ళు మన దగ్గర వాళ్ళు మనకు నమ్మకం అనుకున్న వాళ్ళు ఒక 10 మంది ఇలా చిట్టీలు వేసుకొని ఒక 50,000 1,00,000 రూపాయలు అలా వచ్చినాయి అనుకోండి, ఆ వచ్చిన డబ్బులకి ఎంత బంగారం వస్తే అంత బంగారం తీసుకోండి. ఇప్పుడు నేను అనుకున్నాను ఒక వస్తువు, ఈ డబ్బులు సరిపోవట్లేదు, ఎలాగా దీన్ని తర్వాత కొందాంలే అని చెప్పేసి మీ ఆయనకు కానీ ఎవరికైనా ఇచ్చేసారనుకోండి, ఇంకంతే అయిపోతాయి. ఒక వస్తువు అనేది కొనుక్కోలేరు. డబ్బు ఉంటే ఏదో ఒక అవసరం అనేది తప్పనిసరిగా వచ్చింది.
అలా కాకుండా ఒక కాయినే తీసుకోండి. 1 గ్రాములు, 2 గ్రాములు, 3 గ్రామ్స్ కాయిన్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు వాటి వల్ల కూడా మనకు ఉపయోగం ఉంది. మనకి ఏదన్నా బాగా అర్జెంట్ అవసరం వచ్చింది, చేతిలో డబ్బులు లేవు, ఎవరినన్నా అడగాలంటే ఎవరన్నా ఇస్తారో ఇవ్వరో, అడగటానికి మోహమాటం, ప్రతిసారి ఎవరిని అడుగుతాము, అడిగిన వాళ్ళు సహాయం చేస్తారో లేదు, ఈ టెన్షన్ల మధ్య మనం మన దగ్గర ఇలాంటి కాయిన్స్ 2-3 గ్రాములే ఉన్నాయనుకోండి, ఏదో బ్యాంకీలో పెట్టుకోవచ్చు, ఎవరి దగ్గరైనా తాకట్టు పెట్టుకొని డబ్బులు తెచ్చుకోవచ్చు, చక్కగా వాడుకోవచ్చు.
మన అవసరాలకి
అదే 10,000 5,000 పెట్టి పట్టు చీరలు కొనుక్కున్నాం అనుకోండి, పట్టు చీరలు తాకట్టు పెట్టుకొని డబ్బులు తెచ్చుకోగలుగుతామో మన అవసరాలకి. ఇంట్లోనే ఏదైనా సోఫాలు కానీ ఏమైనా కొనుక్కున్నాం అనుకోండి, అవి మళ్ళీ మన అవసరానికి ఉపయోగపడతాయా? వాటిని తాకట్టు పెట్టుకోగలుగుతామా? మళ్ళీ డబ్బులు తెచ్చుకోగలుగుతామా? అదే ఆ 4,000 5,000 పెట్టి కొద్దిగా బంగారం కొనుక్కున్నాం అనుకోండి, ఒక 2,000 పెట్టి ఒక బంగారం ఒక వస్తువు కొనుక్కున్నాం, దాన్ని తాకట్టు పెట్టుకుంటే కనీసం మనకు 1,000 రూపాయలైనా వస్తాయి మన అవసరానికి. అలా కాకుండా ఇంటిని బాగా డెకరేషన్గా అందంగా పెట్టుకోవాలి, ఇంట్లో మంచి మంచి సామాన్లు తెచ్చిపెట్టుకోవాలని కాస్ట్లీ కాస్ట్లీ వస్తువులు తెచ్చుకున్నాం అనుకోండి, రేపు అవసరానికి అవి ఉపయోగపడతాయా మనకి? ఉపయోగపడవు. కొనుక్కోగలిగిన స్తోమత ఉన్నప్పుడు కొనుక్కోవచ్చు, తప్పులేదు అందులో. వాళ్ళకి బంగారం కొనుక్కోవడానికి కూడా పెద్ద లెక్క ఉండదు. స్తోమత లేనప్పుడు అలాంటివి కొనుక్కునే కంటే బంగారం కొనుక్కొని పెట్టుకోవటం బెస్ట్. రేపు మనకు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ఆడపిల్లలకు ఉపయోగపడతాయి కదా, రేపు వాళ్ళకి కట్నాల కింద ఇవ్వచ్చు. ఆడపిల్లలకి మనం ఎంతో కొంత బంగారం చేపించి ఇచ్చాము అనేది కూడా మనకి హ్యాపీ ఉంటుంది కదా. మీ దగ్గర ఒక 10,000 ఉన్నా సరే ఆ 10,000కి ఎంత బంగారం వస్తే అంత బంగారం కొనిపెట్టేసుకోండి పక్కన. బంగారం రాలేదనుకోండి, ఒక వెండి వస్తువు కొనుక్కోండి. ఇప్పుడు వెండికి చూడండి ఎంత రేట్ ఎక్కువ ఉందో, దాన్ని అమ్ముకున్నా కూడా డబ్బు వస్తుంది కదా మనకి. ఇంకొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, ఇప్పుడు నెలవారీ ఖర్చులకి వాళ్ళ హస్బెండ్ డబ్బులు ఇస్తారు కదా, వాళ్ళు పెద్ద జాబ్ చేసే వాళ్ళైనా పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళైనా ఆ ఖర్చులు వాళ్ళ కుటుంబ ఖర్చులు పోగా ఒక 4,000 5,000 మిగిలినాయి అనుకోండి, ఆ 4,000 5,000 పెట్టి కూడా ఏదన్నా చిన్న చిన్న పోగులు, చిన్న చిన్న 1 గ్రాము 2 గ్రాముల్లో వస్తాయి కదా, అప్పుడు రేటు తక్కువ అప్పుడు, అలాంటప్పుడు వాళ్ళు చాలా కొనేసి ఒక 10,000 ఉన్నా కూడా వెళ్ళటం, బంగారం కొనుక్కొని రావటం. ఇది రియల్గా జరిగింది, వేరే వాళ్ళు చెప్తుంటే నేను విన్నాను. ఎంత వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటాయి, ఆ డబ్బులకి ఒక బంగారం కొనుక్కొని రావటం. అవి కాయిన్స్ కాకుండా మామూలుగా మనం చెవులకు పెట్టుకుంటాం చూడండి పోగులు, అలాంటివి. వాళ్ళ దగ్గర 20,000 ఉన్న 10,000 ఉన్నా కానీ ఒక వస్తువు కొనుక్కొచ్చుకోవటం, ఒక బాక్స్లో పెట్టేసుకోవటం. ఇలా కొని కొని వాళ్ళ దగ్గర అయితే కనీసం ఒక 50 జతల పోగులు అయితే ఉన్నాయంట, ఒక చిన్న బాక్స్కి అయితే ఉన్నాయంట. ఇప్పుడు చూడండి ఎంత బంగారం రేటు పెరిగిపోయిందో. ఇప్పుడు ఎన్ని డబ్బులు వస్తాయి వాళ్ళకి. వాళ్ళు అంత డబ్బున్నా అంత లక్ష జాబు చేస్తున్నా కూడా అసలు కాస్ట్లీగా ఉండటం కానీ, ఏ కాస్ట్లీ కాస్ట్లీ డ్రెస్సులు వేసుకోవటం, కాస్ట్లీ కాస్ట్లీ చీరలు కట్టుకోవటం అలా అయితే ఏమి ఉండదంట ఆమెకి. డబ్బులు మిగిలించుకోవటం, ఆ మిగిలిన డబ్బులు పెట్టి బంగారం కొనుక్కొచ్చుకోవటం, ఇంక ఇదే ఆలోచన తప్పనిచ్చి నేను మోడ్రన్గా డ్రెస్సులు వేసుకుందాము, మంచి కాస్ట్లీ కాస్ట్లీ చీరలు కట్టుకుందామని ఆ ఆలోచన అయితే అస్సలు ఉండదు. నేను బంగారం కొనుక్కోవాలి, ఎంత రేటు ఎక్కువైనా సరే నా దగ్గర ఎంతో కొంత బంగారం ఉండాలి అనుకున్న ఆలోచన ఉన్నవాళ్ళు మాత్రం మెయిన్ పాయింట్ ఖర్చులు అనేవి చాలా తగ్గించుకోవాలి.
అవసరమైనంత వాటికి ఖర్చు పెట్టుకోవాలి, అనవసరమైన ఖర్చులు పెట్టుకోకూడదు. పొదుపు చేసి డబ్బులు అనేవి రూపాయికి రూపాయి మిగిలించుకొని వాళ్ళ దగ్గర మిగిల్చుకున్న డబ్బులు ఎంత ఉంటే అంతకి ఎంతో కొంత బంగారం తీసుకోవటం బెస్ట్. ఈ విధంగా తీసుకుంటా ఉన్నారనుకోండి, ఫ్యూచర్లో మీరు ఎంత బంగారం రేటు పెరిగిపోయినా సరే మీ దగ్గర చక్కగా బంగారం ఉంటుంది. బంగారం కొనుక్కోవాలనే కల అనేది నెరవేరిద్ది. మీ దగ్గర ఉన్న చిన్న చిన్న బంగారం ఏదైనా ఒక పెద్ద వస్తువు చేయించుకోవాలనుకున్నారనుకోండి, అప్పుడు చక్కగా షాపుకి తీసుకెళ్ళి దాన్ని మళ్ళీ చెడగొట్టేసేసి మనకు కావాల్సిన వస్తువు అయితే చేయించుకోవచ్చు. అప్పుడు మనకి ఎక్కువ డబ్బులు అయితే ఏం ఖర్చు ఉండదు. అప్పుడు ఇప్పుడు ఎంత రేటు ఉందో ఇంకా వాళ్ళు కూడా అంతే రేటు వేసుకుంటారు కదా. మనం కొన్నప్పుడు ఎంత రేటు ఉందో ఆ రేటుకే ఉండదు కదా. ఇప్పుడు ప్రెజెంట్గా ఎంత రేటు జరుగుతుంది ఆ రేటుకే మళ్ళీ మనకు బంగారం ఇస్తారు. మన దగ్గర కొనుక్కోవాలన్నా సరే ఆ రేటుకే కొనుక్కుంటారు. ఈ విధంగా చేస్తేనే మనం బంగారం అనేది కొనుక్కోగలుగుతాము. బంగారం కూడా మరీ ఎక్కువ రేటు పెరిగిపోతుంది. ఇంత రేటు పెరిగిపోయిందంటే మన మధ్యతరగతి వాళ్ళకి చాలా కష్టంగానే ఉంటుంది. దీని గురించి గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. ఒక సెవరీ బంగారం అనేది ఒక 50,000 60,000 అలా ఉంటే మనం మన మధ్యతరగతి వాళ్ళు కొనుక్కోగలుగుతాం. కానీ ఇంకా లక్షల్లోకి అలా పోయిందంటే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. మనం ఎంత పొదుపు చేసినా సరే ఆకాశానికి అంటిందనుకోండి రేటు, కొనగలుగుతామా? కొనలేము. చాలా కష్టంగా ఉంది రేటు మాత్రం. ఎంత పెరుగుతూ ఉంటే మాత్రం మన మధ్యతరగతి వాళ్ళకి, మన పిల్లలకి ఏదైనా బంగారం తీసుకోవాలంటే చాలా కష్టంగానే ఉంటుంది. రేటు తగ్గితేనే బాగుంటుంది. మన మధ్యతరగతి వాళ్ళు అందరూ కూడా ఒక కట్టుగా ఉండి కొన్నాళ్ళ పాటు బంగారం అనేది కొనకుండా ఉన్నామనుకోండి, బంగారం అనేది కొంచెం రేటు తగ్గిద్ది. అలాంటప్పుడు మనం ఎంతో కొంత పొదుపు చేసుకొని నెలకు ఒక 1000 రూపాయలు 2000 పొదుపు చేసుకొని ఇంత బంగారం అని కొనుక్కోగలుగుతాము. ఇంత హై రేటుకు పోయినప్పుడు మాత్రం మనలాంటి మధ్యతరగతి వాళ్ళు కొనాలంటే మాత్రం చాలా కష్టంగానే ఉంటుంది అనుకోండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్.